తెలుగు ప్రేషన్ నమస్కారం నేను మీ ప్రశాంత్ గుండెల్లో ప్రస్తుతం నాతోపటం ఉన్నారు పాతపట్నం నియోజకవర్గ కూటమి అభ్యర్థి మామిడి గోవిందరావు గారు మామిడి గోవిందరావు గారు పాతపట్నం ఎమ్మెల్యే రెడ్డి శాంతికి మామిడి గోవిందరావు ఎవరో తెలియదంట పాతపట్నంలో చంద్రబాబు నాయుడు వచ్చిన వైసీపీతో విజయమని ఆవిడ కామెంట్ చేస్తున్నారు ఇప్పుడు నేను అనకూడదు కొంతమంది ఓడిపోయి కూడా నువ్వు కింద ఉండి నేను సాధించాను లేదని అంటుంటాను ఒక సామెత ఉంది అది కొంతమందికి ఇబ్బందికరంగా ఉండదు సామెత కాబట్టి నేను మాట్లాడను కానీ రెడ్డి శాంతి గారు ఎవరో తెలియపోయినప్పుడు రెడ్డి శాంతి గారు ఎవరో తెలుసు ఇక్కడ పాతపట్నం నియోజకవర్గంలో రెడ్డి శాంతి గారు ఎవరో తెలుసు మీకు వాస్తవాలు మీరు పరిగణన తీసుకోండి మీ మీడియా మిత్రులారు మీరు ఒకసారి రెడ్డి శాంతి గారు ఎక్కడి నుంచారు అది ఏ ఊరు పాతపట్నంలో పుట్టారా పాతపట్నం నియోజకవర్గంలో ఉన్నారా లేకపోతే ఎక్కడ నుంచారు ఆమె ఎక్కడి నుంచో ఢిల్లీ దగ్గర నుంచి వచ్చారు మా అక్కే నేను గౌరవిస్తాను శ్రీమూర్తి కాబట్టి ఆమె శ్రీశక్తి కాబట్టి జ్యోతులతో నమస్కారం పెడతాను కానీ ఆమె ఢిల్లీ నుంచి వచ్చారు రెండు వేల పద్నాలుగులో ఎంపీగా చేశారు ఓడిపోయారు రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా ఇక్కడ ఎవరు లేరు కాబట్టి ఆవిడకి ఇచ్చారు ఆ జగన్మోహన్ రెడ్డి గాలిలో జన జరిగింది కానీ అది ఇప్పుడు కూడా ఎవరో అన్న జనాలకే తెలియదు సార్ ఇక ఒక విషయం గెలిచిన తర్వాత ఎన్ని ఊళ్ళు వెళ్ళింది ఎంతమంది కలిసింది ఏం అడిగిందని ఆమెకి అడగండి సార్ మేడం గారికి అడగండి నేను ఏమంటానంటే ఆమె విషయంలో ఏ రోజు కూడా ఉన్న నేను తప్పుగా మాట్లాడిన తప్పుడు మాట్లాడిన కానీ అలా అనడం తప్పు మామిడి గోవిందరావు ఎవరో తెలియదు అనుకున్నప్పుడు తుత్లీతో టైం అప్పుడు మీరు ఎక్కడున్నారు కరోనా టైం అప్పుడు మీరు ఎక్కడున్నారు అందరు నాయకులు ఒకటే అడుగుతున్నాం మీ టీవీ ముఖంగా కరోనా టైం అప్పుడు మీరు ఎంత ఉన్నారు ఎంతమంది పేషెంట్లకు కానీ ఎంతమంది ప్రజలకు కానీ మీరు సేవ చేశారు మీరు రండి నేను రండి వస్తాను పబ్లిక్ మీటింగ్లు ఇద్దరం కూర్చుంటాం ఎవరెవరు ఏం చేశారంది అది తెలుస్తుంది ఇప్పుడు నేను చెప్తున్నా కరోనా టైంలో నా కారు ఎందు చేయించారు నేను ప్రజలకు సేవ చేస్తుంటే ప్రజల కోసం వెళ్తుంటే ప్రజలు చనిపోతానని వెళ్తున్నప్పుడు నా కారు ఎందు చేయించారు గట్టిగా అడుగుతున్నా ఈరోజు నేను అడుగుతున్నా నేనే తెలియకపోవడం ఏంటి అవివేకంతో కొంతమంది మాట్లాడుతుంటారు వివేకం వాళ్ళని వదిలేద్దాం వాళ్ళకి కానీ ఒక మాట నేను అడుగుతున్నాను ఒక మాట ప్రజలు దీన్ని అన్నింటినీ గుర్తిస్తున్నారు ఇక్కడ నాయకులు ఎవరు కాబట్టి ఇప్పుడు ఆమెని కాదని ఒక నలభై సంవత్సరాల చరిత్ర ఉన్న వీళ్ళని కాదని ఈ రోజు నాకు ప్రజలు పట్టం కట్టాలని ఐవీర్ఎస్ లో సర్వేలో నాకు అవకాశం కల్పించారంటే ప్రజలు ఏ విధంగా ఆలోచిస్తున్నారు ఒకసారి ఆలోచించండి పట్టణాన్ని కొత్త పట్టణంగా మార్చాలంటే ఇక్కడ మామిడి గోవిందరావు తప్ప ఇంకెవరూ చేయలేనని నమ్మకంతో ప్రజలు ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎట్టి పరిస్థితుల మామిడి గోవిందరావు గారు పట్టణాన్ని అభివృద్ధి చేస్తారనే నమ్మకం వాళ్ళకు వచ్చింది కాబట్టి నాకు ఈ ప్రజలందరూ నన్ను కోరుకున్నారు కాబట్టి ఈరోజు టికెట్ ఇచ్చారు ఎట్టి పరిస్థితుల్లోనైనా మేము చరిత్ర మారుస్తాము చరిత్ర మార్చి తీరుతామని చెప్పేసి మీకు చెప్తున్నాను మూడు సార్లు ఇక్కడ ఓటం పోలయ్యాము ఎట్టి పరిస్థితుల ఇరవై నాలుగులో పాతబడ్డ నియోజకవర్గాన్ని గెలిచి చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్ గా ఇస్తూ మేము తప్పనిసరిగా మా నిర్ణయాన్ని తెలియజేస్తున్నాం అయితే ఈ నేపథ్యంలోనే భవిష్యత్తు ఎన్నికల్లో మీరు పోటీ చేస్తున్నారు కదా ఎలాంటి లోకల్ ప్రజల దగ్గరికి వెళ్తున్నారు ప్రజలు మీకు ఎలాంటి విషయాలు చెప్తున్నారు మేనుఫాక్చర్ ఇండివిజువల్ మేనుఫ్యాక్చర్ ఎప్పటి నుంచో ఉంది సార్ బడి గుడి నిత్యావసర వస్తువులు కానీ ఏ విషయంలో కానీ వైద్యం కానీ కొన్ని విషయాల్లో విద్య వైద్యం ఇవన్నీ నేను ఇప్పుడు కాదు రెండు వేల ఏడు నుంచి నా సేవా కార్యక్రమం జరుగుతున్నాను సొంత మ్యానుఫాక్చరింగ్ అది అది మా నాన్నగారి పేరు ట్రస్ట్ పెట్టాను ఆ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమం ఇప్పుడు కాదు నా ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళ పేరు మీద కోరుకుంటున్నారు దగ్గరికి వెళ్తున్నారు వెళ్తున్నారు ప్రతిపక్ష ఇప్పుడు ఇంకా కోరుకుంటున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో మేము చాలా అన్యాయం అయిపోం సార్ మాకేమో ఈతకా ఇచ్చి తాటికాయ తీసుకెళ్లిపోతున్నాడు నిత్యావసర వస్తువులు కానీ కరెంటు బిల్లు కానీ అన్ని పెంచేస్తున్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మార్పు కావాలి కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎట్టి రావాలి మీరు ఎమ్మెల్యే వాళ్ళు ఒక సామాన్యుడికి అవకాశం కల్పించారు కాబట్టి మీరు కాదు గెలుపు మా గెలుపు అవ్వాలి మేమందరం వచ్చి మిమ్మల్ని గెలిపించుకొని వస్తాము మీరు ధైర్యంగా ఉండండి మా దగ్గర రావసరం లేదని చెప్పారు ఇప్పుడే ఈ వీధికి ఒక వెళ్ళాను మీరు ఒక నోగాం వీధిలోకి వెళ్ళాను ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి లోపలికి వెళ్తేమో సార్ మా అమ్మాయి పెళ్ళికి మీరు పదిహేను వేల రూపాయలు సాయం చేశారు సార్ సార్ చేశారు మేము ఎందుకు మీరు ఎక్కడ ఎందుకు రావడం సార్ మేము మా వీధి అందరూ ఓట్లు వేసుకొని మేము వినికి వస్తాం మీరు మా దగ్గర రావసరం లేదని చెప్పారు ఇలాంటి విలేజ్లు నా దగ్గర కొన్ని ఉన్నాయి సార్ ఇప్పుడు ఎక్కడ నివగామ్ గుడి ఉంది ఈ గుడిని కూడాను నేనే వాళ్ళందరితో ఇప్పుడు మా మా అందరితో కూడా నేనే ఆ గుడిని కూడా నన్ను కూడా నేనే దగ్గర ఉండి చేయించాను అంటే ఏ ఊరు వెళ్ళినా సరే నా సేవా కార్యక్రమాలు కానీ బ్లడ్ బ్యాంక్ విషయంలో కానీ హాస్పిటల్ విషయంలో కానీ ఏ గుడి బడి విషయంలో ఏ విషయంలో కానీ నా సేవా కార్యక్రమాలు ఉన్నాయి ప్రజలతో నా మమేకం ఉంది ప్రజల కష్ట సుఖాలు నేను పంచుకున్నాను రెండు వేల ఏడు నుంచి ప్రజలతో తిరుగుతున్నాను అక్కడ ఉన్న సమస్యలు ఏంటి అక్కడ ఉన్న మౌలిక వసతులు ఏంటి అక్కడ ఏంటి ఎలా అయితే ఈ విలేజ్ని డెవలప్ చేయగలము ఎలా అయితే ఈ విలేజ్ ప్రాబ్లం సాల్వ్ చేయగలమని ఒక నినాదంతో ముందుకెళ్తున్నాం సార్ తప్పనిసరిగా ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలా ఎన్నికలకి వెళ్లే ముందు పాతపట్నం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తామని మీ అందరికీ మీరు ఏదైతే ప్రచారం చేస్తున్నారో మీ కదలికల్ని మీ ప్రతిపక్ష నేతలు మీ ప్రత్యర్థులు దగ్గరుండి పసిగడుతున్నారు గోడచారి సమావేశాన్ని సమాచారాన్ని వేరేలోకి చేరవేస్తున్నారు మీ మీద రాళ్ల దాడులు మీ వర్గం మీద రాళ్ల దాడులు కూడా మేడం మీద జరుగుతున్న పరిస్థితి ఎలా అర్థం చేసుకోవాలి అది నిజమే సార్ మొన్నను రాలి అక్కడ మామూలుగా మేము సమన్వయ కమిటీ అంటే మూడు పార్టీలు అగిలి పార్టీ కలిపి ఒక మీటింగ్ పెట్టుకోవాలనుకున్నాము ఆ కార్యక్రమంలో నేను సీదు నుంచి బయటదేళ్తున్నావు జరుగుతున్నప్పుడు చేతి నుంచి బయలుదేళ్తున్న సమయంలోటేమో ఏమో నా వెనకాల హరి నాసరాల అరే ఏదో అదొక కొత్త పునటూరు ఆ అబ్బాయి ఏమో మా ఇంటి దగ్గర నుంచి నా వెనకాల ఫాలో అవుతుండట నాకు ఆ విషయం తెలియదు నేను కొద్ది దూరం వెళ్తాను కమలమ్మ గుడి దగ్గర కొన్ని ఫోటోలు వర్షవాడలో కొన్ని ఫోటోలు అమ్మవారి గుడి దగ్గర ఫోటోలు పేస్తూ అవతల వ్యక్తులు ఫో ఫోన్ చేస్తూ షేర్ వేయడం జరిగింది మీ ఫోటోలు కలమటి వెంకటరామకి ఎందుకు అవసరం ఆయన చెప్పారు సార్ వాయిస్ రికార్డింగ్ బయటపడింది కదా ఆయన చెప్పారు మామిడి కోందులు ఎంతమంది వెళ్ళారు ఎక్కడికి వెళ్తున్నాడు ఏడు చేస్తున్నాడు అసలు ఏం చేస్తున్నారంటే ఆ గారు నాకు అనకూడదు అన్నమాట సార్ ఈ నా కొడుకు ఒక్కడ వెళ్తున్నాడు సార్ ఎవరు లేదు సార్ ఏం చేద్దాం సార్ అని మరి అందరూ విన్నారు నేను ఆ విషయాలు మాట్లాడకూడదు ఏది ఏదేమైనా ఆయన కల్మట వెంకటరమణ గారికి అది ఎందుకు అనేది మరి ఆయనకు వదల కానీ నాకు తెలిసినంత వరకు నా వెనకాల థ్రెట్ ఉందనేది మాత్రం నాకు హండ్రెడ్ పర్సెంట్ అర్థమవుతుంది ఎవరో ఫాలో అవుతున్నారు నాకు ఏదో సంథింగ్ ఏదో రాంగ్ జరుగుతుందని నాకు తెలుసును కాకపోతే నాకు ప్రజలు ఉన్నారు కొండంత బలం ఉంది ఈ ప్రజలు ప్రజల ఆశీస్సుల వల్ల రోజు నా టికెట్ వచ్చింది నేను ఒక సామాన్యుడిని నాకేంటి సార్ నా ప్రజలే నాకు ఆయుధం నా ప్రజలే నాకు రక్షణ నాకు ఏ సెక్యూరిటీ అవసరం లేదు ప్రజల మధ్యకి వెళ్తాను గెలిచి తీరుతానని తెలియజేస్తున్నాను ప్రజల మద్దతుతో తాను స్పష్టంగా వెళ్తున్నానని చెప్పి కేడర్ అంతా చెప్తున్న పరిస్థితుంది ఏదేమైనప్పటికీ స్పష్టంగా పాతపట్నంలో తెదేపా జయకత్తును ఎగురవేయడం స్పష్టంగా కనిపిస్తుందని ఆవిడ గోవిందరావు చెప్తున్న పరిస్థితుంది శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నుంచి ప్రశాంత్ తెలుగు న్యూస్